భారీ జనసమూహంతో పార్వతీపురంలోని పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గీత. కలెక్టర్ నిశాంత్ కుమార్ కు నామినేషన్ పత్రాలు అందజేసిన ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గీత. ఈ ర్యాలీలో ఎంపీ అభ్యర్థి గీతతో పాటు కేంద్ర గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి ఫగ్గన్ సింగ్, పార్వతీపురం ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర, మాజీ ఎమ్మెల్సీ ద్వారపు రెడ్డి జగదీశ్లు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలన త్వరలో ప్రజలు చరమగీతం పాడతారని, ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర నిధులతో అందించిన పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం తమ స్టిక్కర్లు వేసుకుని ప్రచారం చేసుకుంటుందని దుయ్యబట్టారు.
All your ambulances, your water
water tanks అన్నీ కూడా.
లంచ్ అక్కడ.
మీడియా వాళ్ళకి.